హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పే రియల్ స్టోరీ వచ్చేసి, సో ఇది 1.5 ఇయర్ బ్యాక్ అయితే జరిగిందనమాట. సో నేను నేమ్స్, ఊరు, పేర్లు అవన్నీ అయితే ఏం చెప్పను, కానీ జస్ట్ మ్యాటర్ అయితే చెప్తాను, జరిగిన సంఘటన ఒకటే చెప్తాను. సో అదొక విలేజ్. ఆ విలేజ్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే లవ్ చేసుకుంటున్నారు. సో అమ్మాయి వాళ్ళ ఇంట్లో, అబ్బాయి వాళ్ళ ఇంట్లో, ఇద్దరింట్లో అయితే ఒప్పుకోలేరు, చేయమని అయితే చెప్పారు. సో అమ్మాయి వాళ్ళ ఇంట్లో అయితే ఆ అబ్బాయి వద్దు, ఏం పని చేస్తాడు, నిన్ను ఏం చూసుకుంటాడు, వద్దని అయితే చెప్పారనమాట. సో ఇట్లా అమ్మాయి వాళ్ళ తరపు నుంచి అబ్బాయి వాళ్ళ తరపు నుంచి గొడవలే చేయము అని అయితే చెప్పారు. వీళ్ళిద్దరు మటుకు లేదు, మేము చేసుకుంటాం, కలిసి ఉంటాం, మంచిగా ఉంటాం అని చెప్పేసి ఇంకా వాళ్ళు నార్మల్గా వాళ్ళకి నచ్చినట్టు లేచిపోతే పెళ్లి చేసుకున్నారు. సో పెళ్లి చేసుకున్న కొన్ని డేస్కి అబ్బాయి గురించి ఆ అమ్మాయికి అనేది తెలిసిందనమాట. సో అప్పటిదాకా ప్రేమ గుడ్డిది అంటారు కదా, సో అట్లా నమ్మేసింది. సో పెళ్లి చేసుకున్న తర్వాత అబ్బాయి తాగడం, పని పాట లేకుండా తిరగడం, అట్లా సంసారం పట్టించుకోపోయేసరికి ఇద్దరి మధ్యలో గొడవలు అయ్యేవి. సో గొడవలతో పాటు కొట్టేవాడంట కూడా, అమ్మాయిని కొట్టేవాడంట, తిట్టేవాడంట. ఇంకా మెల్లమెల్లగా కట్నం కావాలని కూడా ఆ అమ్మాయిని వేధించేవాడంట. సో ఆ అమ్మాయి కొన్ని రోజులు ఏం చేసింది, ఇట్లా ఇట్లా కొట్టి టార్చర్ పెట్టేదానికి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఎంతైనా కన్న బిడ్డ కాబట్టి వాళ్ళ మమ్మీ వాళ్ళు అయితే యాక్సెప్ట్ చేసిర్రు. సో అమ్మాయి అయితే చెప్పిందనమాట వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, ఇట్లా సంసారం ఏం పట్టించుకోడు, తాగుతాడు, కొడతాడు, తిడతాడు అని చెప్తే ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు పంచాయతీ అయితే పెద్దల మధ్యలో కూర్చోబెట్టి పంచాయతీలకి పెట్టి మాట్లాడి నచ్చ చెప్పి అయితే పంపించారనమాట. సో ఇట్లా 2-3 సార్లు ఇట్లనే చేయడం, ఇట్లనే గొడవ పడడం, పంచాయతీ పెట్టడం, పంపించడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్యలో ఆమెకి 2-3 సార్లు ఇతను కొట్టడం వల్ల ప్రెగ్నెన్సీ కూడా పోయిందనమాట. సో ఇంకా ఈ అమ్మాయి ఇతనితో ఉండలేను, నాకు డైవర్స్ కావాలి, వీడు వద్దు అని చెప్పేసి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి కంప్లీట్గా వెళ్ళిపోయింది. సో ఇంకా ఇతను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి గొడవ పడడం, తాగేసి వెళ్ళేసి గొడవ పడడం, అమ్మాయితోటి వాళ్ళ పేరెంట్స్ తోటి గొడవ పడడం చేస్తూ ఉంటే వాళ్ళ పేరెంట్స్ అయితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కొన్ని రోజులు ఇతనైతే స్టేషన్లో పెట్టించారన్నమాట, పోలీస్ స్టేషన్లో. తర్వాత కొన్ని డేస్ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఇడిపిస్తారు కదా, ఇడిపించేసి ఇంటికి వచ్చిన తర్వాత సో ఈ అమ్మాయి ఇంకా అప్పటికి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంది. అతను స్టేషన్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మాయి కావాలి అని చెప్పేసి వెళ్ళడం, గొడవపడడం చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి pregnant అని చెప్పేసి ఈ అబ్బాయికి తెలిసిందనమాట. సో ఈ అబ్బాయి ఏంటంటే, నేను ఇన్ని రోజులు స్టేషన్లో ఉన్నా కదా, దీనికి ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందని చెప్పి ఈ మ్యాటర్ మీద అయితే గొడవ పెట్టుకున్నాడు అనమాట. సో ఆ అమ్మాయి వచ్చేసి ప్రెగ్నెన్సీ నీ వల్లే వచ్చింది, నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఏం చేయలేదని అయితే ఈ అమ్మాయి అయితే చెప్తుంది. సో ఇక్కడ ఈ అమ్మాయి తప్పు ఉందో లేదో తెలీదు, నేను మటుకు ఎటువంటి తప్పు చేయలేనైతే ఆ అమ్మాయి చెప్పుకుంటూ వస్తుంది. ఇతను ఏం చేసిండు, బాగా దాన్ని మనసులో పెట్టుకొని ఈ ప్రెగ్నెన్సీ నా వల్ల అయితే రాలేదు అని బాగా మైండ్లో పెట్టుకొని ఒక అనుమానం పెట్టుకొని ఫస్ట్ వాళ్ళని నమ్మించడానికి ట్రై చేసిండు అనమాట. సో ఎట్లా అంటే వెళ్ళడము, నేను మారిపోయినా, తాగను, ఏం చేయను, మంచిగా చూసుకుంటా, అది ఇది అని చెప్పేసి తనకు తన ఫ్యామిలీని నమ్మించిండు. సో ఈ అమ్మాయి కొన్ని రోజులు అయితే వినలేదనమాట. నేను రాను, నువ్వు వద్దు, డైవర్స్ తీసుకుంటా, అది ఇది అని చెప్పింది. కానీ ఇతను బాగా నమ్మించిండు అమ్మాయిని, బాలు మొక్కడం, చేతులు మొక్కడం, రా రా అని చెప్పి ఇది చేయడం వల్ల మారిండేమో అన్నట్టుగా ఈ అమ్మాయి ఏం చేసింది, సర్లే వస్తా అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా నచ్చ చెప్పారనమాట. ఇప్పటికైనా మారి మంచిగా ఉంటాడని చెప్తే సరే అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ అమ్మాయిని ఇతనంటే ఇచ్చి పంపించిండు. సో ఇంటికి వెళ్ళినాక వాడు అసలు రూపం అయితే బయటపడింది. వాడు పెద్ద అనుమానం అయితే నింపుకున్నాడు. ఎప్పుడైతే తను pregnant ఉంది అనే విషయం తెలిసిందో, నేను స్టేషన్లో ఉన్నప్పుడు దీనికి ప్రెగ్నెన్సీ ఇలా వచ్చింది, 6-7 మంత్స్ pregnant ఉందన్నమాట అమ్మాయి, దీనికి pregnant ఎలా వచ్చింది అనేది బాగా మైండ్లో పెట్టుకున్నాడు అనమాట. అతను బాగా మైండ్లో పెట్టుకొని నమ్మించి నటించి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అసలు అమ్మాయిని ఎంత ఘోరంగా చంపిండంటే, pregnant ఉంది కదా, 6-7 మంత్స్ pregnant ఉన్న అమ్మాయి కడుపు మీద, pregnant ఉన్న బేబీ ఉన్న కడుపు మీద కూర్చొని పిల్లో పెట్టి ఊపిరాడకుండా చేసి ఆ అమ్మాయిని చంపేసిండు. అసలు ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత కొన్ని నిమిషాలకి 6-7 మంత్స్ కడుపులో బేబీ ఉంది కదా, కొన్ని నిమిషాలకి ఆ బేబీ బయటకు వచ్చిందంట. అసలు ఈ న్యూస్ విన్నాక నాకైతే అసలు షాక్ అయిపోయినాయి. అసలు ఇంత ఘోరంగా చంపాలా అసలు ఒక pregnant లేడీని, అసలు కడుపు మీద, కడుపులో బిడ్డను మోస్తున్న తల్లి మీద కూర్చొని ఊపిరాడకుండా చేసి చంపేస్తే కడుపులో ఉన్న బేబీ కొన్ని నిమిషాలకు బయటకు వచ్చిందంట. అంత దారుణంగా అయితే చంపేసిండు. ఈ న్యూస్ అంతా బయటకు వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది, ఎందుకు ఇట్లా చేసినావని వాడిని అడిగితే, ఆ బిడ్డ అయితే నా బిడ్డ కాదు, వేరే వాళ్ళతోటి ఎవరితోటి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ బిడ్డని కంటుంది అనేసి ఒక అనుమానం వాడి మధ్యలో బాగా నిండిపోయి ఆ అనుమానంతో ఆమెను చంపాలని చెప్పేస్తే వాడి ఇంటికి వెళ్ళి అది నటించడం, కాలు చేతులు మొక్కి నేను మారినా అని చెప్పడం అంతా కూడా నటించి ప్లాన్ ప్రకారమే ఆమెను చంపినా అని అయితే వాడైతే ఒప్పుకున్నాడు. వాడైతే ఇప్పుడు జైల్లో కూడా ఉన్నాడు. ఈ న్యూస్ 1.5 ఇయర్ బ్యాక్ అయితే వచ్చింది. సో ఇది ఎంతమంది దాకా రీచ్ అయిందో ఏమో నాకైతే తెలీదు. కానీ ఇంత ఘోరంగా చంపడం అసలుకి, అసలు అమ్మాయి తప్పు చేసిందో లేదో అది పక్కన పెడితే ఒక్క pregnant లేడీని ఇంత దారుణంగా చంపాలి అసలుకి. ఇదైతే రియల్గా జరిగిన సంఘటనే. ఇదంతా విన్నాక అసలు మీ మైండ్లో ఏమొచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.